అస్మద్గురుభ్యో నమః. అమ్మా, మీరు నమ్మండి నమ్మకపోండి, పిల్లలు పుట్టిన తరువాత ఆరు నెలలు వచ్చే లోపల రకరకాల రుగ్మతలు వస్తుంటాయి. దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి. కానీ నెలల పిల్లల్ని కూడా తీసుకుని పిల్లల ఆసుపత్రికి పరిగెత్తుకెళ్ళి వాళ్ళ కోసం రకరకాల మందులు వాడుతుంటే ఏడాది తిరగకుండానే వాళ్ళ లోపల చిత్ర విచిత్రమైన స్వరూపాలు వస్తున్నాయి. దీనికోసమైన పూర్వీకులు పురిటిగది దగ్గర కొన్ని రకాల స్తోత్రాలు చదివేవారు, పిల్లల కోసం స్తోత్రాలు చదివేవారు. మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా అలాంటి పిల్లలు ఇంట్లో ఉంటే పిల్లల తల్లులు కానీ పిల్లల తండ్రులు కానీ ఇంట్లో పెద్దలు కానీ దయచేసి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని ఇష్టదైవం ముందు కూర్చుని, ఇష్టదైవం అంటూ ఎవరు లేనట్టయితే ఏం పర్వాలేదు, స్నానం చేసిన తర్వాత శుద్ధిగా కూర్చుని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇష్టదైవం పెట్టుకున్నట్టయితే కాస్త వెన్న నివేదన చెయ్యండి, లేదా తేనె నివేదన చెయ్యండి. అది చంటి పిల్లలకి తాకించండి. కనీసం వాళ్ళకి ఐదేళ్ళు వచ్చేంత వరకు కూడా ఇతరములైన సర్వసామాన్యమైన బాల రుగ్మతలు ఏవీ వాళ్ళకంటవు. ఇది మేము చెప్పగలం. ఇది ధన్వంతరి లాంటి వాళ్ళు తమ గ్రంథాల్లో చెప్పారు. ఇది విశేషం. స్వప్నదృష్ట మహోత్పాత వృద్ధ బాల గ్రహాశ్చయే సర్వే నశ్యంతు తే విష్ణో నామగ్రహణ భీరవ. భగవంతుడి నామాన్ని ఉచ్చరిస్తే చాలు, విష్ణో నామగ్రహణ భీరవ. మీ నోటి వెంట విష్ణు శబ్దము కనిపిస్తే, వినిపిస్తే, అంటే విష్ణు శబ్దం ఎలా కనిపిస్తుందంటే నాలిక కదలికని బట్టి అది విష్ణు శబ్దమా మరొకటా తెలుస్తుంది. అది విశేషం అన్నమాట. విష్ణు శబ్దం ఉచ్చరించినట్టయితే స్వప్న దుష్ట అంటే పిల్లలకి కానీ బాలింతరాళ్ళకి కానీ కలలో కనిపించేవి మాత్రమే ఉంటాయి కొన్ని ఇబ్బందులు. అలాంటివి మహోత్పాత, మనం ఊహించకుండా బయట వాతావరణంలో వచ్చే ప్రమాదాలు కానీ, వృద్ధ బాల గ్రహాశ్చయి, బాలగ్రహములు వృద్ధగ్రహములు అంటే చిరకాలం పట్టి పీడించేవి, అలాంటివన్నీ కూడా సర్వే నశ్యంతు తే విష్ణో నామ గ్రహణ భీరవ.
అలాంటివన్నీ కూడా పూర్తిగా నశించి తీరుతాయి. కృష్ణుడు పుట్టగానే ఎన్ని ప్రమాదాలు వచ్చాయండి. మొట్టమొదటి హత్యా ప్రయత్నం జరిగింది, కృష్ణుని చంపుదామని ప్రయత్నం. తరువాత పూతనా సంహారం, పూతన వచ్చింది, తృణ, ఇలా వరుసగా ఎన్ని ఇబ్బందులు వచ్చాయండి. అందుకని ఈ మాటను తలుచుకున్నట్టయితే చాలు, పిల్లలకి బాలింతరాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యము. ఇంటిలో తల్లి కానీ తండ్రి కానీ లేదా ఆ పిల్లల తల్లిదండ్రులు లేదా మామలు అత్తలు వాళ్ళు చదివినా సరే క్షేమమే. కనీసం ఇరవై ఒక్కసార్లు చదవండి. నూట ఎనిమిది సార్లు అయితే తల్లి క్షేమం కలుగుతుందమ్మా. కాస్త పాలు, తేనె, వెన్న ఏదో ఒకటి నివేదన చెయ్యండి. చంటి బిడ్డలకి తాకించండి. అలాగే బాలింతరాళ్ళకు కూడా తినిపించండి, క్షేమం కలుగుతుంది. స్వప్నదుష్ట మహోత్పాత వృద్ధ బాల గ్రహాశ్చయే సర్వే నశ్యంతు తే విష్ణోః నామ గ్రహణ భీరవ. ఇది విశేషం. ఇది కూడా శ్రీమద్భాగవతంలోది, జాగ్రత్తగా చదవండి. వీలైతే పిల్లలకి ఐదేళ్ళు వచ్చే వరకు కూడా చదవండి. మధ్య మధ్యలో ఒకరోజు బ్రేకు, ఏదో ఊరెళ్ళాము కుదరలేదు, ఏ ఇబ్బంది లేదు, వీలున్నంత వరకు చెయ్యండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.